Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మా ఇంటి దగ్గర శాంతిపీఠం జరుగుతుంది. శాంతిపీఠం అంటే ఏంటి అని చాలామంది అడిగారు. ఎస్ఆర్ గారు కూడా అడిగారు. ఎస్ఆర్ గారు శాంతిపీఠం అంటే ఏమీ కాదండి, మెడిటేషన్. మెడిటేషన్ చేయడానికి మన ఇల్లుని అమర్చి పెట్టడం. ఇక్కడ కనిపిస్తుంది కదా, వైట్ కలర్ ఒక క్లాత్ తీసుకుని దానిపైన ఓం అని మనం రాయాలి. ఇక్కడ ఉన్న దాన్ని పీఠకం అంటారు. తులసి మాలతో తీసుకుని మేము ఓంకారం రాస్తున్నాం. ఇక్కడ జనం అందరూ వచ్చి కూర్చోవడానికి అనువుగా ప్లేస్లన్నీ కూడా ఏర్పాటు చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది జపమాల. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క మాల తీసుకుని లోపలికి వెళ్ళి కూర్చుని ప్రశాంతంగా ఒక్కొక్క పూసని తిప్పుతూ మన మనసులో మన ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ జపం చేసుకుంటూ ఓం నమః శివాయ. నాకైతే శివుడు ఇష్టం, అందుకనేసి నేను ఈ మంత్రం చెప్పాను. మీకైతే ఏ దైవం ఇష్టమైతే ఆ దైవాన్ని తలుచుకుంటూ ఒక్కొక్క పూస తిప్పుతూ మనసులో జ్ఞానం చేసుకోవాలి. మేమైతే ఫైనల్గా ఎలా రెడీ చేసాం. యాక్చువల్గా అయితే పువ్వులు తీసుకురావాలి, కానీ పువ్వులు తీసుకొచ్చే వాళ్ళు లేట్ అయిపోయారు, టైం అయిపోతుంది, రెండు గంటలకి కరెక్ట్గా స్టార్ట్ చేయాలి అనేసి మా ఇంటి దగ్గర ఉన్న మందార పువ్వులతో రెడీ చేసాం. ఇక్కడ కూర్చునేటప్పుడు ఒక ఆమె వచ్చి కూర్చుంటారు. ఆవిడ ఫస్ట్ కూర్చోవాలి. రెండు గంటల వరకు కూడా ఆమె ఒకరితే గదిలో ఒక్కరే కూర్చుంటారు. డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తాం, ఆమె జ్ఞానం చేస్తారు. రెండు అయిన తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా జాయిన్ అవుతారు జ్ఞానంలో కూర్చోవడానికి. ఇక్కడ పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న వాళ్ళ వరకు, ముసలి వాళ్ళ దగ్గర నుంచి పరుచు వాళ్ళ వరకు అందరూ వచ్చి జ్ఞానం చేసుకోవచ్చు. ఇక్కడ పూజలు కానీ వ్రతాలు కానీ ఏమీ జరగవు. కూర్చుని మెడిటేషన్ చేసుకోవడం మాత్రమే జరుగుతుంది. రెండు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా మీరు ఏ టైంలో అయినా సరే వచ్చి కూర్చోవచ్చు. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్యలు ఉంటాయి, ఏదో ఒక ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. కానీ ఒక నెలలో ఒక రోజైనా సరే ఇలా ఒక గంట సేపు మనకి మనం టైం ఇచ్చుకొని ప్రశాంతంగా జ్ఞానం చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. నాకైతే మాత్రం ఇది చాలా ఇష్టం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూసారా, వచ్చి ఒక పది నిమిషాలు ఇలా జ్ఞానం చేసుకున్నాక వాళ్ళ వాళ్ళే మర్చిపోతారు. కొంచెంమంది అయితే నిద్రపోతారు కూడా జ్ఞానం చేస్తున్నప్పుడు. ఇక్కడ ఎంత సైలెంట్గా ఉంటుందంటే ఒక్క పినీసు కింద పడినా లేదు ఒక్క స్పూన్ కింద పడినా ఆ సౌండ్ వినిపిస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ అందరూ కూడా. ఎవరైనా ఒకరు వచ్చి జాయిన్ అవ్వారంటే పక్క వాళ్ళకి డిస్టర్బ్ లేకుండా చాలా సైలెంట్గా కూర్చుని అక్కడ పీఠకం ఉంది కదా, పీఠానికి దండం పెట్టుకుని ఆ జపమాల తీసుకుని జ్ఞానం చేస్తారు. ఒక ఒక గంట తర్వాత టైం చెప్తారనమాట, ఇది లాస్ట్ మాల అని చెప్తారు. లాస్ట్ మాల అనగానే ఇంటి దగ్గర వర్క్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతారు. లేదు ఏ వర్క్ లేదు అంటే వాళ్ళందరూ కూడా కూర్చుని సాయంత్రం ఎనిమిది అయ్యే వరకు కూడా అలా జ్ఞానం చేస్తూ ఉంటారు. ఇలా ఇప్పటికి నాలుగు రౌండ్లు జరిగినాయి. ఈవిడ చూసారా, ఈవిడ జ్ఞానం బాగా ఏంటి అంటే బాగా కుదిరింది ఈవిడికి. అందుకనేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మట్టికి జ్ఞానం చేస్తూ అలా పడుకుండిపోతారు. ఇంటి చుట్టూ కూడా అగరబత్తులు అయితే మాత్రం కన్ఫామ్గా వెలిగిస్తాం. ఎందుకు అంటే ఆ ప్రశాంతంగా ఉండే వాతావరణం కల్పించడం కోసం. ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఎక్కడ చూసినా కానీ ప్రతి రూమ్లో కూడా అగరబత్తులు అయితే మాత్రం కంపల్సరీ ఎనిమిది అయ్యే వరకు కూడా ఆర ఆగకుండా ఆరకుండా వెలిగిస్తారు. ఇక్కడ చూసారా, ప్రతి గదిలోని కూడా వాళ్ళకి నచ్చినట్టుగా కూర్చుని చేయొచ్చు. కొంచెంమంది పెద్దవాళ్ళు ఉంటారు, కింద కూర్చోలేరు కదా, వాళ్ళ కోసం కుర్చీలు కూడా ఉన్నాయి. కుర్చీలో కూడా కూర్చుని వాళ్ళు జ్ఞానం చేసుకోవచ్చు. ఇది పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే మనం వాళ్ళకి మంచి జ్ఞానాన్ని అందించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ చిన్నపిల్లలు కూడా చాలామంది వచ్చి చక్కగా కూర్చుని జ్ఞానం చేస్తారు. చూసారా వీళ్ళందరూ కూడా. నాకు ఈ వీడియో తీయాలి అంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, కానీ అడిగారు కాబట్టి తీసాను. వీళ్ళందరికీ కూడా కొంచెం మందికి అయితే మనం ఏం మాట్లాడుతున్నామో ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు. వాళ్ళైతే ఆ స్థితికి వెళ్ళిపోతారు జ్ఞానంలో. ఇక్కడ చూసారా, జ్ఞానం చేస్తున్నారు చిన్నపిల్లలందరూ కూడా కూర్చుని. అంటే ఐదు ఆ టైంలో అయితే కొంచెం జనం వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల సరిగ్గా రాలేదు, అందుకనేసి చిన్నపిల్లలు కూర్చున్నారు వాళ్ళతో పాటు. దాని తర్వాత మళ్ళీ ఆరు ఆ టైంకి అయితే ఫుల్గా వచ్చారు జనం అందరూ కూడా. శాంతి పీఠం అంటే ఇదే. ఇలా మనసుకి ఒక గంట అయినా సరే ప్రశాంతంగా కూర్చుని జ్ఞానం చేయడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఇలా మెడిటేషన్ క్లాసులు జరిగితే జాయిన్ అవ్వండి మీరు కూడా. ఇక్కడ దైవం అంటే మనం ఏ దైవము కాదు, మనకి ఇష్టం వచ్చిన దైవాన్ని మనం పూజించుకోవచ్చు. అది కూడా మనసులో తలుచుకొని జ్ఞానం చేయొచ్చు. నాకైతే ఓంకారం, నేను ఎప్పుడైనా సరే ఇలా మెడిటేషన్లో కూర్చున్నప్పుడు అయితే ఓం నమ శివాయ ఇదే మంత్రం మనసులో అనుకుంటూ ఒక వన్ అవర్ అయినా సరే మెడిటేషన్ చేస్తాం. చూసారా ఫ్రెండ్స్, శాంతిపీఠం అంటే ఇదే. ఈవినింగ్ టైం వచ్చే వాళ్ళందరికీ కూడా స్నాక్స్ ఏర్పాటు చేస్తారు. ఏంటి అంటే ఇంటికి వచ్చిన వాళ్ళని.